ఒక చిన్న పల్లెటూరులో ఒక పిచ్చుక ఉండేది. అది రోజూ ఆ ఊరి పొలాల మధ్య తిరుగుతూ ఆహారం కోసం వేటాడుతూ బాగా సంతోషంగా ఉండేది. ఒకరోజు ఆ పిచ్చుకకు పెద్ద ఆకర్షణగా ఒక వంకాయ చెట్టు కనిపించింది. ఆ చెట్టు చాలా ప్రత్యేకంగా ఉండేది. అది ఎప్పుడూ ఫలాలు కాసి మెరుస్తూ కనిపించేది. పిచ్చుక ఆ చెట్టుకి దగ్గరికి వెళ్ళి, ఈ వంకాయలు ఎంత అందంగా ఉన్నాయి! తింటే ఎంతో రుచిగా ఉంటాయేమో అని ఆలోచించింది. అది ఒక వంకాయను కాటేసింది. కాని ఆశ్చర్యంగా ఆ వంకాయ చాలా చేదుగా ఉండి తినడానికి పనికిరాలేదు. ఆ పిచ్చుకకు ఈ విషయం తట్టుకోలేకపోయింది. చెట్టును చూస్తూ, ఇవేంటమ్మా ఇలా చేదుగా ఉన్నాయి? నేను ఎంతో ఆశగా తిన్నాను కదా అని అడిగింది. వంకాయ చెట్టు మాయ చెట్టుగా ఉండేది. అది మాట్లాడగలగేది. చెట్టు నవ్వుతూ, అయ్యో పిచ్చుక! నేను మాయ వంకాయ చెట్టు. నా ఫలాలు చూపుతోనే అందంగా ఉంటాయి. కానీ తినలేవు. నువ్వు నన్న కోరికావు కాబట్టి ఈ విషయం తెలుసుకున్నావు అంది. పిచ్చుక చిరునవ్వు నవ్వింది. మీ మాయ వంకాయలతో నా సమయం వృధా అయింది. ఇక మీదట ఎవరినీ చూడగానే వారిని అర్థం చేసుకుని ప్రయత్నిస్తాను. బాహ్య అందాన్ని చూసి మోసపోవడం ఇక మానేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని చెబుతుంది. బాహ్య అందం మాత్రమే చూస్తే అది మోసపెట్టే అవకాశం ఉంది. ఏదైనా లోతుగా పరిశీలించడం చాలా ముఖ్యం. ఒక గ్రామంలో పిచ్చుక మరియు కాకి స్నేహితులుగా ఉండేవి. ఒక చలికాలంలో పిచ్చుక గూడును బలంగా కట్టుకుని, తిండి కూడా దగ్గర పెట్టుకుని చల్లని కాలాన్ని ఆత్మవిశ్వాసంతో గడపడానికి సిద్ధమైంది. కాకి బహుకాలం ముందే ఆటపాటలతో కాలం గడిపి ఏ పనీ చేయలేదు. ఒకరోజు చలికాలం వచ్చింది. కాకికి చల్లని గాలులు తట్టుకోవడం చాలా కష్టమైపోయింది. దానికి తిండి కూడా దొరకలేదు. ఆ పరిస్థితిలో పిచ్చుక గూడులోకి వచ్చి తనను లోపలికి ఉండనిమ్మని వేడుకుంది. కాకి ఇలా అంది, పిచ్చుక, నీ దగ్గర తిండి కూడా ఉంది. నాక్కూడా ఇవ్వు. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. పిచ్చుక ఇలా అంది, నేను ముందే చెప్పాను కాకి. సమయానికి పని చేసుకోకపోతే ఇలాంటి కష్టాలు వస్తాయి. కాని స్నేహితులమని ఈసారి నీకు సహాయం చేస్తాను. నీకు తిండి ఇస్తాను. కానీ నువ్వు కూడా పని చేయడానికి సిద్ధం కావాలి. కాకి సిగ్గుతో తలదించుకుంది. అది నిర్ణయించుకుంది, ఇకపై సమయానికి అన్ని పనులు చేసి ఆటపాటలతోనే కాలం వృధా చేయకూడదని. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ప్రతి పని సరైన సమయానికి చేయడం ఎంతో ముఖ్యమైంది. వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ కథ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.